హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే అడుగుతున్నారండి, తెలంగాణలో aasra pensions బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారండి చెప్పండి అని మెసేజ్లు అయితే పెడుతున్నారండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ముందు ప్రస్తుతానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా అయితే ఇస్తున్నారండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి కంప్లీట్గా అన్ని జిల్లాలకైతే రెండు మూడు రోజులు టైం పడుతుంది కాబట్టి వీళ్ళకి కంప్లీట్ అయిపోయిన వెంటనే కూడా ఇక బ్యాంక్ అకౌంట్ డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే స్టార్ట్ చేస్తారండి. రెండు మూడు రోజులు టైం పడుతుంది కంపల్సరీగా. ముందు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కంప్లీట్ అవ్వలేదండి. సో ఇక రెండో విషయం వచ్చేసరికి రైతు భరోసా అండి. రైతు భరోసా గురించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. వచ్చే నెలలో అంటే ఫస్ట్ తారీఖు నుంచి అయితే రైతు భరోసా ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ ఈరోజు వచ్చిందండి. దీనికి సంబంధించిన వివరాలు కూడా చదివి వినిపిస్తాను చూడండి. దసరా నుంచి రైతు భరోసా నిధులు రెడీ చేసుకోవాలని ఆర్థిక శాఖకు సీఎం ఆదేశాలు. సాగు భూములకే సాయం, వచ్చే నెలలో గైడ్లైన్స్ రిలీజ్. డిజిటల్ సర్వేతో పక్కాగా పంట భూములు గుర్తింపు. కోటి ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో పంటలు సాగవుతున్నట్లు అంచనా. ఏడున్నర ఎకరాలకు సీలింగ్ పెడతారని ప్రచారం. చూశారు కదండి, రైతు భరోసా దసరా నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా కింద అకౌంట్లో వేస్తారండి. అంటే పదిహేను వేలు వీళ్ళు ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు కదా పంట పెట్టుబడి సాయంగా. దాంట్లో భాగంగా ఫస్ట్ పేమెంట్గా మనకి ఏడు వేల ఐదు వందలు ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నారండి. సో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎకరానికి పదిహేను వేలు చొప్పున పంట పెట్టుబడి సాయం కింద ఇస్తామన్నారు కదండి. అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎకరానికి పదివేలు మాత్రమే ఇచ్చారండి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను వేలు చొప్పున పంట పెట్టుబడి సాయం ఇస్తామన్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు పదిహేను వేల రూపాయల్లో రెండు విడతలుగా ఇస్తారు కాబట్టి కంపల్సరీగా మనకైతే మాత్రం ఈ ఈ ఫస్ట్ విడతగా ఏడు వేల ఐదు వందలు అయితే రేపు దసరాకి స్టార్ట్ చేస్తారంట. ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఆ రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారంటండి. కాకపోతే ఇంకో ఇందులో ఒక కండిషన్ అయితే పెట్టారు. ఏడున్నర ఎకరాలకి మాత్రమే, అంటే ఏడున్నర ఎకరం ఉన్న రైతులకు మాత్రమే ఈ ఈ పంట సాయం అయితే ఇస్తారంటండి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి. ఇకపోతే ఏడున్నర ఎకరం దాటితే మాత్రం వెయ్యనట్టేనండి. ఇక వీళ్ళు కండిషన్ అయితే పెట్టబోతున్నారని తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఈ గుడ్ న్యూస్ అందరూ కూడా తెలుసుకుంటారు కదా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.